ఆ పార్టీ అవసరాన్ని బట్టి ఎక్కడైతే క్యాండిడేట్లు అవసరం అక్కడ క్యాండిడేట్లు మారుస్తున్నాడు. chandrababunaidu గారు ఒక మాట మాట్లాడాడు, ఇక్కడ చెల్లని వాళ్ళు అక్కడ చెల్లుతారా అంటున్నాడు. ఇక్కడ వాడిపోయిన వాళ్ళు కాదు వాళ్ళు, ఇక్కడ గెలిచి అధికారంలో ఉండి ఇంకో కాన్స్టిట్యున్సీకి పనికొస్తారని చెప్పి మారుస్తున్నారు. chandrababunaidu గారు ఆ మాట మీద కమిట్ అయితే, ఏ మాట మీద చెల్లని కానీ ఆ కమిట్ అయితే ముందు ఆయన విత్డ్రా అయిపోవాలి.
చలన్ కానీ.
ఆయన ఆయన పార్టీ వాడిపోయారు పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో ఇంట్లోకి పంపించారు మిమ్మల్ని అందరినీ. మళ్ళీ మీరు ఎందుకు పోటీలోకి రావడం? మీరు వెళ్ళిపోండి ఇళ్ళకే. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇది. ఆయన అవసరాన్ని బట్టి సర్వేలు బట్టి మా సీటును మేము బాలశౌరి గారినో నన్ను మీరు ఎక్కడ పోటీ చేస్తారో మమ్మల్ని అడిగితే అది చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు, మేము కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మేము బాగున్నాం అనుకుంటే, బాలశౌరి గారు బాగున్నాం అనుకుంటే సిఎస్ఆర్ ఫండ్స్ అవన్నీ మనకి ఎక్కువ వస్తున్నాయి, బాగుండాలంటే ఇక్కడ అట్టి పెడతారు, నేను బాగుండాలని ఇక్కడ అట్టి పెడతారు. దాన్ని పదే పదే ఇప్పుడు మాది కాదు సమస్య, సమస్య అంతా తెలుగుదేశం janasena కలిసి ఉండే వాళ్ళకి సమస్య. ఎందుకు సమస్య అంటే ఎవరి సీట్ ఎక్కడ ఇవ్వాలి, ఎవడెవడు గుద్దుకుంటున్నాడు తన్నుకుంటున్నాడు ఆలోచించుకోవాల్సింది వాళ్ళు, మేం కాదు. ఈ పార్టీ అన్ని రకాలుగా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉంది, ముందుకు తీసుకెళ్తున్నాం, బాగానే ఉంటుంది. ఇంకేమన్నా అడిగితే చెప్తారు.